హలో అండి, welcome to our channel three V cakes. ఈరోజు మన ఈరోజు వీడియోలో ఏంటి అంటే, నేను ఈరోజు ఒక ఫైవ్ కేజీ కేక్ అయితే చేశాను అనమాట. త్రీ టైర్ కేక్. అది ఏ విధంగా ప్లేస్ చేసుకుంటాము అంటే, ఒక టైర్ మీద ఇంకో టైర్ ఏ విధంగా, అంటే ఒక బేస్ మీద ఇంకో కేక్ని ఏ విధంగా ప్లేస్ చేసుకుంటాం అంటే, కొన్ని వంగిపోతూ ఉంటాయి, లేదంటే జారిపోతూ ఉంటుంది ఒక స్టెప్ అనేది, లేదంటే కింద బ్రేక్ అయిపోవడం అట్లా జరుగుతూ ఉంటుంది అనమాట. సో అట్లా ఏం కాకుండా మనం ఎలాంటి టిప్స్ అనేది ఎలాంటి టిప్స్ పాటించాలి అని చెప్పి నేను ఈ వీడియోలో పూర్తిగా మీకు చెప్తానండి. సో ఇదైతే నాకు మధ్యాహ్నం అయితే ఆర్డర్ వచ్చిందనమాట. నాకు ఈవినింగ్ కల్లా కేక్ అనేది ఇచ్చేయమని చెప్పారు కస్టమరు. సో నేను ఏ విధంగా నా అంటే నేను ఇంట్లో పనులన్నీ మేనేజ్ చేసుకుంటూ నా కేక్ని ఎలా ప్రిపేర్ చేశాను అనేది కూడా ఈ వీడియోలో చూస్తారండి. చాలామందికి డౌట్ ఉంటుంది కదా, ఇంట్లో వర్క్స్ ఉంటాయి, అవి మేనేజ్ చేసుకుంటూ cakes ఎలా మేనేజ్ చేస్తారని చెప్పి. సో అది కూడా మీకు ఈరోజు డౌట్ అనేది క్లారిఫై చేస్తాను. మన ఛానల్లో ఏ వీడియో వచ్చినా కూడాను అందులో ఏదో ఒక యూస్ఫుల్ టిప్స్ అయితే ఉంటాయి. సో మన ఛానల్ ఎవరైనా రెగ్యులర్గా చూస్తే వాళ్ళందరికీ అర్థమయ్యే ఉంటుంది. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళంటే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్ ఈ వీడియో మీకు లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోద్దు. ఇంకా ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ కూడా చేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇక్కడ నాకు కస్టమరు ట్వెల్వ్ ఫిఫ్టీన్కి ఆ టైంకి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేశారండి. నేనైతే అప్పటికి వంట అనేది చేస్తున్నాను అనమాట. నేను ఎప్పుడు అంటే ట్వెల్వ్ థర్టీకి అట్లా మేము భోజనం చేస్తాము. సో అట్లాగే నేను రోజులాగే వండుతుంటే నాకు ఇలా ఆర్డర్ కన్ఫర్మ్ అయింది కదా. సో అప్పుడే నేను వంట చేస్తూ ఇక్కడ బేకింగ్కి అయితే పెడదామని చెప్పి నేను ఇక్కడ cakes అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఎప్పుడైనా మన cakes ఏ మైదా మనం యూస్ చేసినా కూడా దాన్ని ఒక వన్ టు టూ టైమ్స్ అయినా మనం జల్లించేసుకోవాలన్నమాట పిండిని. అప్పుడే మనకి కేక్ అనేది మంచిగా ఫ్లఫీగా వస్తుందన్నమాట. నేనైతే ఇక్కడ మొత్తం అంటే cakes బేకింగ్కి పెట్టేసి నేనైతే ఫుడ్ తిందామని చెప్పి బేకింగ్ అయితే పెట్టేసామండి. సో బేకింగ్ టైం వచ్చేసి మనకి థర్టీ టు ఫార్టీ మినిట్స్ ఉంటుంది కదా. ఈ లోపు భోజనం చేసి వచ్చేసరికి cakes అయిపోతాయి. తర్వాత మనము కూలింగ్కి పెట్టేసుకోవచ్చు, కట్ చేసేసుకొని లేయర్స్గా అని చెప్పి నేనైతే భోజనం చేస్తున్నాను అనమాట. సో మా హస్బెండ్ అయితే నాకు చాలా హెల్ప్ చేస్తారండి ఇలాంటి కేక్ ఆర్డర్స్ ఏమైనా ఉంటే. సో పెద్ద cakes అనే కాదు, ఏదైనా కేక్ ఆర్డర్ ఉంటే ఇంట్లో పనులు ఉంటే పనుల్లో కూడా హెల్ప్ చేస్తారనమాట. సో అప్పుడు కూడా నాకు భోజనం తినిపించేస్తాను, నువ్వేమి కంగారు ఏం పడకు నేను తినిపిస్తానంటే నేనే మళ్ళీ ఎందుకులే టైం ఉంది కదా అని చెప్పి మళ్ళీ నేనే తినేస్తున్నాను అనమాట. ఇక్కడ నాకైతే మా హస్బెండ్ చాలా సపోర్ట్ చేస్తారండి. ప్రతి విషయంలో కూడా ముందుండి, అంటే నేనున్నాను చూసుకుంటానులే, నువ్వు ఏదైనా చెయ్యి అని చెప్పి నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేస్తారనమాట. ఎప్పుడు డిస్కరేజ్ చేసి మాట్లాడరు నన్నైతే. నెక్స్ట్ అయితే నాకు ఇక్కడ కేక్ బేక్స్ అయి బేక్ అయిపోయాయి అనమాట cakes. నేనైతే ఇక్కడ లేయర్స్గా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇవి కొంచెం హాట్గా ఉన్నాయండి. నేనైతే ఇవి ఏం చేస్తానంటే మనకి టైం ఎక్కువగా లేదు కాబట్టి సో కూలింగ్ కోసం నేను ఏం చేస్తున్నాను, లేయర్స్గా కట్ చేసి ఒక పెద్దది ఉంటుంది కదా మనకి కేక్ బోర్డు, ఆ బోర్డు పైన అనమాట ప్లేస్ చేసుకొని గాలికి ఒక టెన్ మినిట్స్ పాటు ఉంచేస్తాను అనమాట. అవి కూలింగ్గా అయిపోతాయి. మనకు లేయర్స్గా కట్ చేయకుండా చ నార్మల్గా కేక్ నార్మల్గా పెట్టామనుకోండి, ఇలాగ లేయర్స్గా కాకుండా, అప్పుడు కూలింగ్ అవ్వడానికి టైం అనేది పడుతుందన్నమాట. ఇలా లేయర్స్గా కట్ చేస్తామనుకోండి, కూలింగ్ టైం అనేది మనకు తగ్గుతుంది. అప్పుడు మనము ఈజీగా cakes అనేవి వేగంగా చేయొచ్చు. ఈలోపు నేను ఏం చేస్తానంటే, నాకు ఇక్కడ భోజనం చేసిన తర్వాత ఖాళీ ఉంది కదా, ఆల్రెడీ మనం బేకింగ్ అయితే పెట్టాము. అది మనకి కొంచెం ప్రీహీట్ చేయకపోయినా పర్లేదు, హీట్గానే ఉంటుంది కదా ఓటీజీ. మనం ఇంకో బ్యాచ్ అనేది నేను పెట్టేసుకున్నానండి మనం ఓటీజీలో. ఈలోపు నేను ఇక్కడ మొత్తం విప్పింగ్ క్రీమ్ సెట్ చేసుకున్నాను అండ్ షుగర్ సిరప్ కూడా సెట్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. ఈ cakes బేక్ అయ్యి కూల్ అయ్యి మనం అన్నీ సెట్ చేసుకునేటప్పుడు నాకు త్రీ అయ్యింది. తర్వాత నేను మొత్తం క్రమ్ కోట్ చేసి అన్నీ అంటే కట్ చేసుకొని లేయర్స్గా కట్ చేసుకొని క్రమ్ కోట్ చేసుకొని చేసేటప్పటికి నాకు ఫైవ్ అయిపోయింది అనమాట టైము. ఈలోపు నేనేం చేశానంటే మొత్తం అంటే మనకి సెవెన్కి కేక్ అయితే ఆర్డర్ తీసుకుంటామని చెప్పారనమాట కస్టమరు. సెవెన్ వరకు టైం ఉంది కదా అని చెప్పి నేను ఈలోపు మొత్తం క్లీన్ చేసేసుకొని మొత్తం అంటే నీట్గా మనకి గిన్నెలు కూడా చాలా ఎక్కువ పడతాయి కాబట్టి ఈలోపు ఇంట్లో వర్క్ ఏమైనా ఉంటే ఆ వర్క్ అంతా ఫినిషింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. మనం ఇంట్లో పనులన్నీ చేసుకునేటప్పటికి చాలా టైం పడుతుంది కదా, ఈలోపు మనకి కేక్ కూడా మంచిగా కూలింగ్ అవుతుంది అనమాట. మనము మా అందులోని కూడా ఫ్రిడ్జ్ డోర్ అనేది పదే పది సార్లు తీయకూడదండి. అప్పుడు ఏంటంటే కూలింగ్ అనేది టైం పట్టేస్తుంది అనమాట కూల్ కేక్ కూలింగ్ అవ్వడానికి. సో మనం ఎక్కువసార్లు ఫ్రిడ్జ్ డోర్ అనేది ఎక్కువసార్లు ఓపెన్ చేస్తూ క్లోజ్ చేస్తూ ఓపెన్ చేస్తూ క్లోజ్ చేస్తూ అట్లా చేయకూడదు. ఫ్రిడ్జ్లో ఒకసారి పెట్టామంటే అట్లా ఒక ఒక వన్ అవర్ పాటు అయినా అట్లా వదిలేసేయాలన్నమాట. ఇక్కడ నేను cakes అన్ని ప్రిపేర్ చేస్తుంటే మా ఓనర్ వాళ్ళ పాప వచ్చి నేను కూడా వీడియోలో కనిపిస్తాను, నేను కూడా మీ సబ్స్క్రైబర్స్కి ఒక మాట చెప్తానని ఒకటి చెప్తుందనమాట, వినేసేయండి.
Hi friends, this one all are cakes. My birthday is twenty one twenty-two. Is celebrating Diwali only.
Please subscribe Privy Cakes. Like and subscribe.
ఆ పాప అడిగినందుకైనా మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేసేయండి ఈ వీడియో నచ్చితే కనుక. ఇంకేంటంటే నేను ఇక్కడ మొత్తం క్రమ్ కోట్ చేసిన cakes అన్నీ కూడా ఫినిషింగ్ అయితే చేసేసుకుంటున్నానండి. మనకి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇప్పుడు అంత డీటెయిల్గా ఏం చెప్పట్లేదు, జస్ట్ నార్మల్గా cakes అనేవి నేను ఎలా మేనేజ్ చేస్తానని ఈ వీడియోలో చెప్తున్నాను కదా. సో ఇక్కడ ఒక టిప్ చెప్తాను, ఒకసారి జాగ్రత్తగా వినండి. ఎప్పుడైనా కనుక మనకి అర్జెంట్ ఆర్డర్స్ ఏమైనా వచ్చాయనుకోండి, మీరు ముందుగానే అంటే cakes ఆల్రెడీ ప్రిపేర్ చేస్తారు, మీకు తెలుస్తుంది కాబట్టి ఆర్డర్స్ అనేవి సడన్గా వస్తూ ఉంటాయి. ఆల్రెడీ మన మనం ఏం చేస్తామంటే ఐస్ క్యూబ్స్ ట్రే ఉంటుంది కదా, అందులో వాటర్ నింపేసి పెట్టేసుకోండి, స్టోర్ చేసుకోండి. మనకి ఏదైనా సడన్గా ఆర్డర్ వచ్చిందనుకోండి, షుగర్ సిరప్ అనేది మనం చేస్తాం కదా, అందులో ఈ క్యూబ్స్ అనేవి వేసేయండి. అప్పుడు మనకి సిరప్ అనేది కూల్ అయిపోద్ది, కేక్ కూడా ఆటోమేటిక్గా మనకి కూల్గానే అనిపిస్తుంది. మనకి కేక్ ఎంత కూల్గా ఉంటేనే టేస్ట్ కూడా అంత బాగా వస్తుంది అన్నమాట కేక్కి. మీరు కూలింగ్ లేకుండా టేస్ట్ చేసి చూడండి ఒకసారి, కేక్ టేస్ట్ అనేది మనకు తెలియదు. అదే కూలింగ్ మీద తిన్నామనుకోండి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఇంకో టిప్ చెప్తాను చూడండి. ఇప్పుడు మనము స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటున్నాం కదా, ఒక కేక్ మీద ఇంకో కేక్ అనేది ప్లేస్ చేసుకుంటున్నాం కదా. నేను ముందు మీరు వీడియోస్ చూస్తుంటే మీకు తెలుస్తుంది, నేను మధ్యలో డౌల్స్ అనేవి పెట్టుకున్నాను, దానిపైన బటర్ పేపర్ అనేది పెట్టుకున్నానండి. ఎందుకంటే కేక్ పై నుండి కేక్ వెయిట్ అనేది అది కాస్తుంది అనమాట. మొత్తం వెయిట్ అనేది ఆ కింద కేక్ మీదే పడిపోకుండా వెయిట్ అనేది అది మేనేజ్ చేస్తుంటుంది కొంతసేపటి వరకు కూడా. బటర్ పేపర్ అనేది అంత వేగంగా చిరగదండి, అదే నార్మల్ పేపర్ వేసామనుకోండి వేగంగా చిరిగిపోతుంది. అందులోనే ఇది త్రీ టైర్ కేక్ కాబట్టి ఇంకా వెయిట్ అనేది కింద కేక్ మీద చాలా ఎక్కువ పడిపోతుంది అనమాట. అందుకే నేను ఇక్కడ బటర్ పేపర్ అనేది ప్లేస్ చేసుకున్నాను మధ్యలో. సో డబుల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి పెద్ద పెద్ద cakes చేసేటప్పుడు. ఇప్పటి వరకు మీకు వీడియో అంతా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి. అండ్ ఈ కేక్ రివ్యూ అనేది నాకు కస్టమర్ చాలా బాగా ఇచ్చారండి. ఈ కేక్ అనేది మా ఇంటి దగ్గరలోనే కేక్ అనేది కట్ చేశారనమాట. నేను అక్కడికి వెళ్తే ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా చేసావు, చాలా బాగా చేసావు అన్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో ఈ కేక్ డిజైన్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.